అంటే అడిషన్స్ అది కూడా ఒక రీజన్. తిరిగిన పర్సంటేజ్ దానికి సరిపోతుంది. యాక్చువల్ దానికి ఇప్పుడు ఏంటంటే వచ్చినవన్నీ పర్సంటేజ్ పెరిగే దాంట్లో అది కూడా టోటల్ ఓటర్స్ కన్నా ఓటర్స్ పెరగతారు.
చూడవచ్చు కదా, అది చూస్తే
అవును, ఇది టోటల్ ఓటర్స్ కన్నా ఓటర్స్ పెరగతారు కదా,
పెరగకూడదు కదా. నేను చెప్పేది దాని ప్రకారం రేషియో ప్రకారం అది కాదు, డెత్స్ తీయలేదు కాబట్టి అప్పుడు అటు తక్కువ కనబడింది.
ఈ అడిషన్స్ ఉంటాయి కదా. పోయినసారి అవును అవును.
డెత్స్ తీశారు కాబట్టి అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు, దాన్ని నిర్వహిస్తున్న ఎలక్షన్ కమిషన్కి అభినందించాలి. ప్రపంచమే ఆశ్చర్యపడేలా, దాంతోపాటు మన ఆంధ్ర రాష్ట్ర సార్వత్రిక ఎన్నికలు ఒకేసారి జరగటం మొన్న మే 13న సజావుగా జరిగినాయి. దేశంలోనే ఓటర్లు అత్యధిక శాతంలో మన రాష్ట్రంలో ఓటు హక్కు వినియోగించుకోవటం అభినందనీయం. 82% పైన వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి అభినందన తెలపాలి. అలాగే ప్రజలు 5 సంవత్సరాల క్రితం ఎన్నుకున్న ప్రభుత్వం సరిగా పనిచేసిందా లేదా అనే ఒక ఆలోచనతో మనం ఎన్నుకున్న ప్రభుత్వం మనకిచ్చిన హామీలు మనకు మంచి చేసింది అనుకున్నప్పుడు తప్పకుండా ఆ ప్రభుత్వాన్ని కొనసాగిస్తారు. ఆ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగించబోతుంది.
పోయినసారి వచ్చిన దానికన్నా ఇంకా ఎక్కువ సీట్లతో ప్రభుత్వం మరోసారి ఏర్పడిపోతుంది. జగన్ జూన్ 9వ తారీఖున ఉదయం 11 గంటలకి విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది ఎంతమంది ఎన్ని సర్వేలు చేసినా, రకరకాల ఊహాగానాలు వచ్చినా వాస్తవం గ్రౌండ్ రియాలిటీ అంటారు. 5 సంవత్సరాల పాటు ప్రజలు గమనించారు ప్రభుత్వాన్ని. అందుకని ఓటరు ఏ విధంగా ఓటేస్తారు అనేది చివరి వారం రోజుల్లోనో చివరి నెల రోజుల్లో జరిగే ప్రక్రియ కాదు. ఇది నేను చాలా గట్టిగా నమ్ముతున్నా. 19లో కూడా ఒక నెల ముందర పెన్షన్ పెంచటం, 3 నెలల ముందర పసుపు కుంకుమ అనే ప్రోగ్రాం పెట్టడం, ఇవి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టలేవు, మాయమాటలు చెప్తే నమ్మేవారు కాదని నిరూపణ జరిగింది. ఆ రోజు కూడా మహిళలు, వృద్ధులు భారీ సంఖ్యలో వచ్చి ఓటేశారు. రకరకాల ఊహాగానాలు. ఈసారి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఉదయాన్నే మహిళలు, వృద్ధులు యావత్ ఆంధ్ర రాష్ట్రం సమయాన్ని బట్టి వచ్చి 82% ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు గుర్తించారు. ప్రభుత్వాన్ని మరోసారి గద్దెనెక్కించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా ప్రజలు వెన్నంటే ఉన్నారు. ఆ పనులే కొనసాగిస్తారు. గట్టిగా చెప్పని అభివృద్ధి కార్యక్రమాలు, హాస్పిటల్స్ అయితేనేమి, బడులు అయితేనేమి, అంటే విద్య, వైద్యం, ఇవి రెండు కూడా ప్రజలు గుర్తించారు. చేయూత ద్వారా మహిళలు సొంత కాళ్ళ మీద నిలబడటం, ఇవన్నీ ప్రభుత్వ తరఫున ప్రజలు ఉన్నారనే దానికి నిదర్శనం. అదే రేపు 4వ తేదీ ఎన్నికల లెక్కింపప్పుడు బయటపడుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నా. మొదటి నుంచి చెప్తున్నట్టు తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా మా జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలు తప్పకుండా ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలుపు అందుకోబోతుంది. 7 ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఉంటారు. నేదురుమల్లి కుటుంబానికి బాగా అటాచ్మెంట్ ఉన్న గూడూరు డివిజన్ అంటే గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట, వెంకటగిరి 3 మంచి మెజారిటీతో పుట్టిన ఊరు వాకాడైనా నేను పోటీ చేసింది వెంకటగిరిలో కాబట్టి దాని గురించి ఇంకా గట్టిగా చెప్పగలను. అన్నిటికన్నా అత్యధిక మెజారిటీతో వెంకటగిరిలో భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు, రాబో 5 సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాట హామీ నెరవేరుస్తాం, ప్రజలు వెంటే ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరఫునే ఉండారు, ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ 5 సంవత్సరాల్లో నేను చాలా దగ్గరలో చెప్పిన అభివృద్ధి విత్తనాలు నాటారు మొదటి 5 సంవత్సరాల్లో. ఈ 5 సంవత్సరాల్లో వాటి ఫలాలు అనుభవించబోతున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మీరే చూస్తారు ఎలాంటి అభివృద్ధి ఈ 5 సంవత్సరాలు జరగబోతుంది. మంచి రోజులు, ఇంకా మంచి రోజులు ఉన్నాయి, మంచి రోజులు చూసాము, ఇంకా మంచి రోజులు రాబోతున్నాయని తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు. రుచి ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. 151 సీట్లు ఇచ్చారు. చెప్పిన మాట, ఇచ్చిన హామీ నెరవేర్చాడు. మరి దానికన్నా ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదా. సో 151 ప్లస్సే వస్తుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను, అదే జరగబోతుంది.
ఎన్నికల ముందు why not 175 అన్నారు, ఇప్పుడు ఫిగర్ చెప్పలేకపోతున్నారు.
పాత మాట అంటారు, why not 175 అనేది మీరు why not అంటే ఎందుకు రాకూడదు అనేది, 175 175 అనేది కాదు. మీరే అన్నారు why not 175. అందుకని మా ఏం why not 175, 175కే కృషి చేశాం. ఈరోజు గట్టిగా చెప్తున్నాం, 151 ఇచ్చిన ప్రజలు దానికన్నా అధికంగానే ఇస్తారు, 151 ప్లస్ అంటున్నారు.
వెంకటగిరిలో మెజార్టీ సంఖ్య చెప్పగలరు సార్? మీ ఆశాభావం, మీ ఆశాభావం.
మీరు ఏదైనా పెట్టుకోండి. తిరుపతి జిల్లా 7 నియోజకవర్గాల్లో కన్నా అన్నిటికన్నా ఎక్కువ వచ్చేది వెంకటగిరిలో.
అంటే మీ తల్లిదండ్రులకు వచ్చిన మెజార్టీ కన్నా హై మెజార్టీ వస్తుందా?
మా తల్లిదండ్రుల సమయంలో అప్పుడు ఓటర్లు కూడా తక్కువేమో, నాకు అంత అవగాహన లేదు.
అంటే కంపేర్ చేసుకుంటే
సో అందుకని ఆ లెక్కలు ఈ లెక్కలు చూడలేము.
1,20,000
అప్పుడు ఖర్చులు కానీ ఇప్పుడు ఖర్చులు కానీ కూడా తేడా ఉంది. అప్పుడు జనాభా ఇప్పుడు జనాభా తేడా ఉంది. అప్పుడు ఉన్న నాయకుల సంఖ్య కానీ ఇప్పుడు నాయకుల సంఖ్య కానీ తేడా ఉంది. దాంతో పోల్చలేము.
అన్నీ పెరిగాయి.